పొద్దు పొద్దున పొద్దు పొడుపు వైతవు, నువ్వు నిద్ర నొదిలి పెన్ను పేపర్ అందుకుంటావు. లోకమంత సుడిగాలై చుట్టి వస్తావు, ఆ కబురులన్న మూటగట్టి మోసుకొస్తావు. అన్నా విలేకరన్నా నీ బాధ్యత గొప్పదిరన్నా, కత్తి మీది సాములాంటి వృత్తి నీదిరా, కత్తి మీది సాములాంటి వృత్తి నీదిరా, ఎంత కష్టమైనా దాటిపోయే శక్తి ఉందిరా. మట్టిలోని రత్నాలు వెలికి తీస్తావు, ఈ మట్టి మనిషి బతుకు మారే రాత రాస్తావు. రాతి గుండెనైనా మార్చే రాగమైతవు, రాతి గుండెనైనా మార్చే రాగమైతవు, జాతి మేలు కోరే చైతన్య గీతమవుతావు. అన్నా విలేకరన్నా నీ బాధ్యత గొప్పదిరన్నా, నీ బాధ్యత గొప్పదిరన్నా.